వృషభ రాశి తదుపరి రాశి వృషభ రాశి వారికి ఈ షష్టగ్రహ కూటం కానీ రేపు రాబోయే గ్రహణం కానీ ఎటువంటి ఇబ్బందులు లేవు. వీరికి చక్కటి పొజిషన్ వృషభ రాశికి అన్ని రకాలుగా అన్ని రంగాల్లో ఏం చేసుకున్నా కలిసి వస్తుంది. ఆడవచ్చు, మగవచ్చు, వివాహ విషయాల్లో కానీ వివాహం కాని వాళ్ళకి వివాహం చక్కగా, అలాగే అక్రమ సంబంధాలు ఎక్కువైపోతున్నాయి. ఈ అక్రమ సంబంధాల్లో కూడా జాగ్రత్తలు తీసుకోండి. అక్రమ సంబంధాలు ఎలా వస్తున్నాయంటే పెళ్ళిళ్ళు అయిన వాళ్ళకి అక్రమ సంబంధాలు అర్థం కావట్లేదు. ఎందుకు ఇలా చేసుకుంటే, డబ్బు లేదంటే డబ్బు ఉంది, అన్నీ ఉన్నాయి, ఎందుకు ఇలా తెచ్చుకుంటున్నారా అంటే ఎవరికి అర్థం కాదు. ఆఖరి మర్డర్ల దాకా పోతున్నాయి. వాడు పెళ్ళాన్ని వీడు చంపాడు, వీడు పెళ్ళాన్ని, లేకపోతే వాళ్ళ మొగ్గుని వీడు చంపాడు, వీళ్ళ మొగ్గుని వాళ్ళు చంపేయడం, ఇలా జరుగుతున్నాయి. ఇలాంటివన్నీ కూడా వృషభ రాశి వాళ్ళు కూడా ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. మిగతా విషయాల్లో నేను చెప్పను. ఫైనాన్షియల్గా బాగుంటారు, వ్యాపారాల్లో బాగుంటారు, ఎడ్యుకేషన్లో బాగుంటారు, విదేశాల్లో బాగుంటారు, చక్కటి ఫలితాలు ఇస్తాయి. ఏదా వృషభ రాశి వారికి షష్టగ్రహ కూట ఎఫెక్ట్ లేదు. ఈ రాబోయే రేపు 27వ తారీఖు చంద్రగ్రహణం ఎఫెక్ట్ లేదు. మీకు ఎటువంటి దోషాలు లేవు. ఎలాగయ్యా అంటే అన్ని రంగాల్లో మీరు పైకి వస్తారు. సినిమా రంగంలో ఉండండి, వ్యాపార రంగంలో ఉండండి, రాజకీయ రంగంలో ఉండండి, ఏ రంగంలో చూసినా మీకు చక్కటి ఫలితాలు ఆ దేవుడు ఇవ్వడానికి ఆస్కారాలు. ఒకవేళ విదేశాలకు వెళ్ళండి, స్టాంపు పడుతుంది. ఒకవేళ సొంతంగా వ్యాపారాలు పెట్టండి, సక్సెస్ అవుతారు. ఓన్గా పెట్టండి, జాయింట్ వ్యాపారాన్ని కలిసి వస్తుంది, భయపడవలసిన అవసరం లేదు. అలాగే ఇంట్లో పిల్లలు వృద్ధిలోకి వస్తారు, భార్యలు చక్కగా మీకు సహకరిస్తూ ఉంటారు, తల్లిదండ్రులు మీ ఆదరణ చూసి మీ పొజిషన్ చూసి తల్లిదండ్రులు కూడా గర్వపడతారు. అలాగుంది వృషభ రాశికి ఈ సంవత్సరం ఏ దోషాలు లేవని చెప్పడానికి ఆస్కారం. అలాగే మళ్ళా వృషభ రాశి చాలా బాగుందన్నారు కదండి మీరు అని అడుగుతారు. అలాగే సగం ఫలితాలు ఎలాగంటే ఇప్పుడు ఏ రావు మహాదశ నడుస్తుంది వాళ్ళకి, బాగుండదు. అలాగే శని మహాదశ నడుస్తుంది, బాగుండదు. అలాగే కుజ మహాదశ నడుస్తుంది, బాగుండదు. అలా నేను విడతీసి చెప్తాను, అంతేగాని ఈ రాశి వాళ్ళంతా టాప్ అని చెప్పను. ఎంతవరకు ఏ గురు మహాదశో, శుక్ర మహాదశో, బుధ మహాదశో చక్కగా జరిగే వాళ్ళందరికీ కూడా హ్యాపీ టాప్ పొజిషన్. అలాగే కుజ మహాదశ, రాహు మహాదశ, శని మహాదశ జరుగుతున్న వాళ్ళకి టాప్ అని చెప్పను, అర్థం చేసుకోండి. ఏమండి వృషభ రాశి టాప్ అని చెప్పేస్తున్నారు, అయ్యా అలా నేను చెప్పట్లేదు, విడతీసి చెప్తున్నాను, అర్థం చేసుకోండి. వృషభ రాశిలోనే శుక్ర మహాదశ, గురు మహాదశ, బుధ మహాదశ ఇలాంటివి జరుగుతున్న టైంలో మీకు ఏ వన్ పొజిషన్, అన్నం లేని వాడికి అన్నం, ఉద్యోగం లేని వాడు ఉద్యోగం, వివాహం కాని వాడికి వివాహం, ఏ పొజిషన్లో ఉన్న వాళ్ళకి ఆ పొజిషన్లో టాప్ పొజిషన్ కడతారు. అలాగే ఇక్కడ వ్యక్తిగత జాతకం కూడా మన కుండల్లో ఏముంది, మన జాతకంలో ఏం నడుస్తోంది. అలాగే వ్యక్తిగతంగా మీ దగ్గరున్న ఒక జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళి, ఏమండి నా జాతకంలో ఎలా ఉంది, వృషభ రాశికి బాగుందన్నారు, ఇప్పుడు నా దశ ఏమిటి, నేను ఏం చేస్తే బాగుంటుందని అడగండి. అంతేగాని వృషభ రాశి టాప్ అన్నారు ఇంకా నేను అంతటి వాడు లేడని తొందరపాటు పనికిరాదు. అలాగే మీ ఇంట్లో ఏ భార్యకో ఏ శని మహాదశ నడవచ్చు, లేకపోతే ఏ రావు మహాదశ, ఆవిడ ఎఫెక్ట్ కూడా భర్త మీద పడుతుంది. భర్త జాతకం భార్య మీద, భార్య జాతకం భర్త మీద, అలాగే కొడుకు జాతకం తండ్రి మీద, తండ్రి జాతకం కొడుకు మీద కూడా పడుతుంది. అలాగే ఎప్పుడు కూడా ఒక వ్యక్తిగత జాతకాలు చూపించుకోండి. అయ్యగారు ఒక జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళి మీ దగ్గరలో ఉన్న అయ్యగారి దగ్గర ఎలాగయ్యా అంటే, తండ్రికి బాగోలేదంటే కొడుకు కూడా ఇబ్బంది ఉంటుంది, కొడుకు జాతకం బాగుంటే తండ్రికి కూడా ఇబ్బంది ఉంటుంది. అలా వ్యక్తిగతంగా సరిగ్గా మంచి జ్యోతిష్యుల దగ్గరికి వెళ్ళి, ఏమండి నాకు ఈవేళ నాకేదో చెయ్యాలనిపిస్తుంది వ్యాపారం, నేను ఎప్పటి నుంచి మొదలెట్టచ్చు, అసలు వృషభ రాశి అందరూ బాగుంది అంటున్నారు, నా జాతకం మీకు ఇస్తున్నాను, ఏ దశ నడుస్తుంది, నేనేం చేసుకుంటే బాగుంటాను, ఇలాంటివన్నీ మీరు చెప్పించుకుని అక్కడ వాళ్ళు రత్నం ఏదైనా రత్నం చెప్పచ్చు. వృషభ రాశి వాళ్ళు డైమండ్ ధరించాలి చిటికిన వేళకి. అలా పెట్టుకోవడం వల్ల కూడా వాళ్ళకి ఎంతో ఉపయోగాలు ఉంటాయి. అలాగే అలాగే ఇంకా ముత్యం పెట్టుకోవచ్చు వాళ్ళు. ముత్యం పెట్టుకోవడం వల్ల కూడా చాలా చక్కటి ఫలితాలు ఇస్తాయి. రోహిణీ నక్షత్రం వాళ్ళు కూడా, రోహిణీ నక్షత్రం అంతా వృషభ రాశి చక్కటి ఫలితాలు ఇస్తాయి. అలాగే కృతికా నక్షత్రంలో వృషభ రాశి వాళ్ళకి కూడా చెప్తున్నాను, రెండో పాదం నుంచి వృషభ రాశి. అలాగే ఈ వృషభ రాశి ఉన్నంత వాళ్ళంతా కూడా టాప్ అని చెప్తున్నానని నమ్మకండి. ఏ జ్యోతిష్యుడైనా సరే టాప్ తెల్లారేసి వృషభ రాశి తలుపులు కొట్టి ధనం ఇంత పడేస్తారు, మీ గుమ్మంలో కట్టొచ్చి పడతాయని చెప్తున్నారు. అది తప్పు. అలా చెప్పి నమ్మి మోసపోకండి. అలాగే మీరు ఫోన్లు చేసేటప్పుడు కూడా చేసి, ఏమండి అయ్యగారు మీరు ఇలా చెప్పారు, మిమ్మల్ని అడుగుతున్నాం వృషభ రాశి టాప్ అన్నారు, మరి నేను అట్రప్లాప్ అయిపోతున్నానంటే, నాన్న వ్యక్తిగతంగా ఒకసారి జాతకం చూపించుకో, నీ చక్రం గుండెల్లో ఎవరున్నారు, ఏ దశ నడుస్తోంది, ఎలా ఉంది, ఏమండి గురువుగారు నేను ఏ వ్యాపారం చేసుకోవాలి, మీరు కాస్త మాకు సరైన అవగాహన అయ్యేటట్టు చెప్తే దాన్ని బట్టి మేము ఫాలో అవుతామని చేసుకోండి. అంతేగాని గురువుగారు చెప్పేశారు ఆయన ఫోన్ చేసి అమ్మా బూతులు తిడదాం, అది గొప్పతనం కాదు. మేము చెప్పిన దాంట్లో నేను ఆఫ్ ఆఫ్ చెప్తున్నాను, అర్థం చేసుకోండి. అందరు జ్యోతిషులాగా నేను టాప్ అని చెప్పను. ఈవేళ అందరూ చెప్పట్లేదు, అక్కడ వ్యక్తిగత జాతకం కూడా చెప్తున్నాను వినండి అని మరీ మరీ విన్నపిస్తున్నా. ఏ విషయంలో అయినా సరే జాగ్రత్తలు పాటించమని సగం అటు సగం ఇటు. అంతేగాని కొన్ని లక్షల మంది వృషభ రాశి సగం మందే బాగుంటారు, అంతే జాతకం బాగున్న వాళ్ళు. వృషభ రాశి బాగుందన్నాము కదా, దాన్ని 1,50,000 మంది బాగుంటారు, 50,000 మందికి బాగుండదు అని నేను సాక్షాత్తు పరమేశ్వర సాక్షిగా, శివపార్వతుల సాక్షిగా చెప్తున్నాను. మరీ మరీ అర్థం చేసుకోండి. గ్రహ పరిస్థితి మన జాతకంలో ఉన్నది. అప్పుడు గురువు గారు చెప్తారు, నాన్న నీకు ఇప్పుడు శుక్రమహాదశ నడుస్తుంది, టాపు, నువ్వేం చేసినా కలిసి వస్తుంది నాన్న, విదేశాలు వెళ్ళాలనుకున్నావా, వ్యాపారం చేయాలనుకున్నావా, ఇంట్లో పెళ్ళిళ్ళు అవ్వడానికి పిల్లలకు కానీ, ఇంట్లో ఓహో నీకు సొంత ఇల్లు లేదు, సొంత ఇల్లు రావడానికి అనేక రకాల అదృష్టాలు పడతాయి. అలాగే బుధ మహాదశ నడుస్తుంది, బుధ మహాదశలో కూడా ఇన్ని ఈ చెప్పినట్టుగానే అనేక రకాల అదృష్టాలు పడతాయి. అలాగే గురు మహాదశ టాప్ పొజిషన్లో ఉంటారని చెప్పారు. అంతేకాని ఈ ఏమంటే వృషభ రాశి ఇప్పుడు నాకు అనడానికి అక్కడ రావు మహాదశ నేను చెప్పలేను బాబు నీకు టాప్ అని. అందుకే ఒక అయ్యగారి దగ్గరికి వ్యక్తిగత జాతకం చూపించుకోండి, అర్థం చేసుకోండి. నేను ఇలాగే చెప్తా, అందరిలాగా మీ రాశి టాప్ అని నేను చెప్పను, చెప్పలేను.
ఓపెన్ ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, జ్యోతిషులు కూడా అర్థం చేసుకోండి. నన్ను ఏమైనా అనే దమ్ముంటే అనొచ్చు, నాకేం భయం లేదు. కానీ టాప్ అని చెప్పకండి. ఏ రాశి అయినా సరే టాప్ అని చెప్పకూడదు. దశలు చెప్పాలి. వ్యక్తిగత జాతకం చూసుకోండి ఆయన, మీ దగ్గరలో ఉన్న జ్యోతిషుల దగ్గర అనే చెప్పాలి. కానీ టాప్ అంటే వాడు నమ్మి మోసపోయి అప్పులు చేసి పాపం అనేక రకాల ఇబ్బందులు కోరి తెచ్చుకుంటాడు. దానికి ఎవరిదయ్యా బాధ్యత అంటే బ్రాహ్మణదే, ఆ జ్యోతిషుడిదే పాపం అనే ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, సవాల్గా చెప్తున్నాను, ఖండిస్తున్నాను కూడా నేను ఈ విషయాలు. మనం ఆశ పెట్టాలి, దెబ్బని ఆశ పెట్టకండి. మనకి డబ్బులు కావాలి, ఆ జాతకానికి ఎంత కావాలో అంత తీసుకోండి, డబ్బులు తీసుకోండి, కానీ జాతకం చెప్పి మోసం చెయ్యకండి. నేనే ఉన్న ఈ స్థానంలో, నేను ఎప్పుడు ఎవరిని జాతకరీత్యా మోసం చేయట్లే. ఎలాగా అక్కడ జరుగుతున్న పరిణామం, జాతకం బాగుందంటే బాగుందని చెప్తున్నా, బాగోలేదు ఈ దోషాలు ఉన్నాయంటే ఈ దోషాలు చెప్తున్నాం. అలాగే మీరు కూడా దోషాలు చెప్పండి. నాయనా నీకు ఈ దశ నడుస్తుంది, జాగ్రత్త, తొందరపడి వ్యాపారం పెట్టకు, ఉన్నదాంతో సరిపెట్టుకుని జాగ్రత్తగా వెళ్ళు అని చెబుతూ వారికి తగిన దానాలు ఏమేం చేసుకోవాలో, రాహు దశ అయితే మినుగులు దానాలు ఇవ్వండి, అలాగే శని మహాదశ అయితే ప్రతి శనివారం నువ్వుల దానం ఇవ్వండి, చెప్పుల దానం ఇవ్వండి, గొడుగు దానం ఇవ్వండి, అలాగే కుజ మహాదశ నడిస్తే కందుల దానం ఇవ్వండి. అలా చేసుకుంటూ మీరు ఆ అమ్మవార్లని బాగా కొలుస్తూ, సుబ్రహ్మణ్యేశ్వరుని కొలుస్తూ చక్కగా చేసుకోవడం వలన ఈ ఫలితాలు మీరు పొందుతారు. అలా అని చెప్పి రాశి ఫలాలు వినేటప్పుడు జాగ్రత్తగా వినండి. టాప్ అని చెప్పిన వాళ్ళని నమ్మకండి, దయచేసి అర్థం చేసుకోండి అని మరీ మరీ విన్నపించుకుంటూ, ఇంకా పోతే ఇందులో ఈ పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు ఏ రాశిలో అయినా సరే వివాహాలు కొట్లాట్లు పెట్టుకుంటున్నారు. 3 నెలలకే చేసేసుకోవడం. లేదు ఒకడు ప్రియుడు ఉంటాడు, వెనకాల పెళ్లి కొడుకు ఒకడు ఉంటాడు, ఆ పెళ్లి చేసుకున్నవాడు ఒకడు, ప్రియుడు ఒకడు. పెళ్లి ముందే చెప్పకుండా పెళ్లి చేసేసుకోవడం, పెళ్లి అవగానే 3 రోజులకే మొగుడిని చంపించేయడం, ఈ ప్రియుడితో లేచి వెళ్ళిపోవడం. లేదు ఆ పెళ్ళయ్యాక ఒకవేళ ఆస్తిపాస్తులు బాగా ఉంటే ఆ ప్రియుడిని చంపించేయడం, ఇలా జరుగుతున్నాయి. ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా అబ్బాయిలు అలాగే తయారయ్యాయి. ఒక అమ్మాయిని ప్రేమించడం, అమ్మాయిని పెళ్లి చేసుకోవడం, ఆ ప్రియురాలను చంపించేయడం, లేకపోతే రకరకాల ఇబ్బందులు పెట్టడం, హింసలు పెట్టడం, ఇలాంటివి కూడా జరుగుతున్నాయి. ఈ రాసుల్లోనే కాదు, ఏ రాసుల వాళ్ళైనా ఈ అక్రమ సంబంధాలు ఒకటి బాగా ఎక్కువైపోయాయి, భయంకరంగా జరుగుతున్నాయి. ఈ అక్రమ సంబంధాలు తగ్గించుకోండి, మంచిది కాదు, అసభ్యకరంగా ఉంటుంది. ఎందుకు తల్లిదండ్రులు పిల్లలకు దూరం అయిపోతున్నారు, పిల్లలు అనాథలు అవుతున్నారు, మీరు జైల్లో కూర్చుంటున్నారు. వీళ్ళు పిల్లలకి అన్నం పెట్టే దిక్కు లేదు, వాళ్ళ చిన్న పిల్లలకి అన్నం పెట్టే దిక్కు లేదు, చదివించే వాళ్ళు లేరు, వాళ్ళు అనాథలు అయిపోతున్నారే, దిక్కుమాలు అయిపోతున్నారే. ఎందుకు అర్థం చేసుకోవట్లేదు? ఎందుకు ఇంత కామ పిశాచులు అయిపోతున్నారు? ఎందుకు ఇంత కామంతో కళ్ళు మూసిపోయి ఉన్నారు? ఏం చూసుకుని వివాహం అయిందా, ఆస్తిపాస్తులు ఉన్నాయా, మంచి ఉద్యోగాలు ఉన్నాయా, చక్కగా ఉందా? ఉద్యోగస్తులు అలాగే తయారయ్యారు, ఒక సంసారం చేసి కాపరస్తులు అందరూ భార్యాభర్తలు అలాగే తయారయ్యారు, వ్యాపారాలు పెట్టి వాళ్ళు అలాగే తయారు. దేని వల్ల కలిసి వచ్చింది అక్రమ సంబంధం? ఎవరికైనా సంసారం ఒకటే, ఒకటే మొగుడైనా భార్య అయినా అక్కడ సంసారం కదా, బయట వాడి దగ్గర పడుకున్నప్పుడే సంసారం వస్తుందా? ఎందుకు అక్రమ సంబంధాలు పెట్టుకుంటున్నారు? ఎందుకు ఇన్ని రకాలుగా పెడుతున్నారు? వెళ్ళకండి అమ్మా, దేశం నాశనం అయిపోతుంది తల్లి, మీ వల్ల పిల్లలు ఇబ్బందులు పడుతున్నారు, నవ్వుల పాలు అయిపోతున్నారు, వాళ్ళని చూసే దిక్కులేదు. రే బయటకు వెళ్తే ఆడపిల్లలతో మీ అమ్మ ఎల్లాడితే మీ నాన్న ఇలాగని ఆక్షేపిస్తే వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అది ఎంత పాపం మీరు ఏమైనా గ్రహిస్తున్నారా? అర్థం చేసుకోండి. ఆడవాళ్ళందరికీ మగవాళ్ళకి నేను చెప్తున్నా, ఏ మన పిల్లలు మన భార్య మన సంసారం చాలదా మనకి? కొత్తగా ఇంకో రంగుతాను అంటగట్టుకుని రోడ్లు పాలవాలి, టీవీలకు వస్తున్నారు, టీవీలో పడుతున్నారు, జైలుకి వెడుతున్నారు, జైల్లో అనుభవిస్తున్నారు. ఈ పిల్లల్ని ఎవరు ఈ ఆస్తుపాస్తులు ఇంకొకరు ఆక్రమించుకుంటున్నారు. ఆ పిల్లలకి దక్కట్లేదే. మీకున్న ఇళ్ళు కానీ ఆస్తులు కానీ అవి కూడా పిల్లలకి లేకుండా పాపం ఎవరో ఆక్రమించుకుని వాళ్ళ భయపెట్టో బెదిరించో తీసుకుంటున్నారే. ఎందుకు అర్థం చేసుకోరు? ఎందుకు ఇంత దారుణానికి ఒడిగడుతున్నారు అనేది మీరు మీ భార్యాభర్తలు అర్థం చేసుకోండి. పిల్లల్ని బాధలు పెట్టకండి, అనాథలను చేయకండి. మీరు వెళ్ళి జైల్లో కూర్చుంటారా? వీళ్ళకి దిక్కుమొక్కు లేని చావా, ఓ చదువు సంధ్యలు ఉండవు పాపం. ఆ పక్క వాళ్ళు ఈ పక్క వాళ్ళు పేర్లు పద్దులు పెడుతుంటే వాళ్ళు ఉండలేక వయసు వచ్చిన ఆడపిల్లలు 18-20 ఏళ్ల మధ్యలో పిల్లలు మగవాళ్ళని ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అది మీకు నయమా? మీ కన్న పిల్లలు చచ్చిపోతే మీకు బాగుంటుందా? మీరు వెళ్ళి జైల్లో కూర్చుంటే మీ సంపాదనలంతా పరాయి వాళ్ళు దోచు తింటుంటే అది మీకు కావాలా? అర్థం చేసుకోండి. నేను మీ కుటుంబాలు బాగుండాలి. కలియుగ ప్రభావం ఇది. అందులో ఈ కలియుగంలో కలికాలం, ఈ కలికాలంలో విపరీతమైన అరాచకాలు జరుగుతున్నాయి. ఉన్నత స్థానంలో ఉన్న వాళ్ళు తప్పులు చేస్తున్నారు, లేని స్థానంలో ఉన్న వాళ్ళు తప్పులు చేస్తున్నారు. అర్థం చేసుకోండి. మరీ మరీ నన్ను తిట్టుకున్నా పర్వాలేదు, నాకు ఎన్ని చేసినా నేను భరిస్తా. నేను మంచిగా చెప్తున్నా, కుటుంబాలందరూ అర్థం చేసుకోండి.